హాయ్ హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. చూడండి, ఈరోజు అయితే మనం ఏం కూరనో ఏం చట్నీ చూద్దాం. ఈ చట్నీలా మీకు అందరికీ ఉపయోగపడే ఒక టిప్స్ చెప్తా చూడండి. ఇగో మేమైతే ఇక్కడ పుదీనా చట్నీ చేస్తున్నాం. పుదీనా ప్లస్ టమాటాలు, టమాటా ఒకటి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇక్కడ పచ్చిమిరప పచ్చిమిరపకాయలు, కాకపోతే పండ్లు తీసుకున్నాము, టమాటాలు, కళ్యామాకు, ఉల్లి ఆకులు, స్ప్రింగ్ ఆనియన్స్, మా హీరో. ఇగో ఇక్కడైతే మేము ఆయిల్ పోసుకుంటున్నాము. కావలసినంత ఆయిల్ పోసుకోవాలా. ఓకే, ఇంకా ఏం చేస్తుర్రు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కొంచెం నూనె గరం కావాలి. గరమైన తర్వాత కొంచెం మెంతులు వేసుకుందాం. మెంతులు తర్వాత జీలకర్ర, కొంచెం ఆవాలు అవన్నీ కూడా తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనము ఫస్ట్ గరం అయిన తర్వాత ఈ పుదీనా ఉన్నది కదా, ఈ పుదీనాని మంచిగా నూనెలో గోలిచ్చి సైడ్కి పెట్టుకుందాం. ఓకే, ఆ తర్వాత మన పచ్చిమిరపకాయలు గోలించుకోవాలి. ఆ తర్వాత టమాటాలు చిన్నగా ఒక నేరపండు అంతా, నిమ్మ చిన్న నిమ్మకాయ అంతా చింతపండు వేసుకోవాలి. కొంచెం అంత పసుపు మరియు సాల్టు వేసుకోవాలి. ఓకే, ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను మీకు చూపెడతా. ఇక మన చేతిలో అయితే ఇప్పుడు మిరపండ్లు ఉన్నాయి, చూస్తుర్రా? చిటపటలాడే మిరప పండ్లు ఉన్నాయయ్యో, మీరు చూడరారయ్యో, దుబాయి దేశములోన మేము వంటలయ్యో, మాది ఆట పాటలయ్యో. కొత్తగా వచ్చిన అన్నదమ్ముళ్లకు దుబాయ్ కానీ, కువైట్ కానీ, బహ్రెయిన్ కానీ, సౌదీ కానీ, ఏ దేశంలో ఉన్నా కానీ ఇంటికా ఇంటికాడ అందరూ చేసింది అదే. కూరలు మంచిగా లేకపోతే అన్నం నాటు నూకుడు, నాకు అవసరం లేదని చెప్పేసి బయటకు వెళ్ళిపోవుడు, అట్లా చాలా చేస్తారు. ఎందుకంటే నేను కూడా చేసిన కాబట్టి నేను బాగా చేస్తుంటే ఫ్రెండ్స్. కానీ ఇక్కడికి వచ్చినాక నాకు ఏర్పడుతుంది. ఒక్కొక్కసారి స్కూల్కి పోయేటప్పుడు నేను నాకు కావాల్సిన కూర లేకపోతే అందుకే మళ్ళీ మీరు అందరూ తిడతారు నన్ను. కావాల్సిన కూర లేకపోతే టిఫిన్ తీసుకోకపోతుంటిని. అయినా మా అమ్మ ఏం చేస్తుండే, టిఫిన్ పెట్టి వేరే మా దోస్తులతో పంపిస్తుండే. పంపిస్తే నేను ఆ ఫుడ్ తినక ఒక్కొక్కసారి మళ్ళీ వాపస్ తీసుకొస్తుంటిని.
అట్లా ఒక్కొక్కసారి ఏమో మేము వేరే ఊర్లో చదువుకుంటాం అన్నట్టు హై స్కూల్లో. మా ఊర్లో అంతగానో పెద్ద బడి లేదు. అప్పుడు మేము చదువుకున్నప్పుడు సిక్స్ దాకానే ఉండే, ఇప్పుడు ఎయిత్ దాకా అయింది. టిఫిన్ తీసుకుపోయి ఆడ సెల్ఫ్లో పెడితే మా స్కూ క్లాస్లో ఎంత batch eighty five numbers ladies and boys. ఆ ఎయిటీ ఫైవ్ నెంబర్స్లో మా ఊరోళ్ళు ఒక పదిహేను ఇరవై పదిహేను మంది దాకా ఉంటారు. వేరే ఊరోళ్ళు వేరే ఊరోళ్ళు వస్తారు అన్నట్టు. వేరే ఊరు నుంచి వెళ్ళి టిఫిన్లు వీళ్ళు అన్నీ తెచ్చుకునే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ సెల్ఫ్లు అలా పెడతారు అన్నట్టు. ఆ సెల్ఫ్లు అలా పెడతారు. సెల్ఫ్లల్లా పెడితే ఆ సెల్ఫ్లకి వెళ్ళి చీమలు పడుతుండే ఫుడ్, చీమలు పడుతుండే. చీమలు పట్టినప్పుడు మేము సార్ అడుగుతుండే, అన్ని అన్ని చీమలు పట్టినాయి ఫుడ్ ఓల్ది ఓల్ది అని అడిగినా కానీ ఆ ఫుడ్ మాదైనా కానీ మేము సపోర్ట్ చేయకపోతుంటే. ఎందుకంటే ఫోర్టీ ఫైవ్ నెంబర్స్ లేడీస్ ఉంటారు, ఫోర్టీ నెంబర్స్ బాయ్స్ ఇట్లా ఉంటారు అన్నట్టు. అది మాది అని చెప్తే అది ఓపెన్ చేసి అట్లా ఏం కూర ఉన్నది, ఇది ఓల్ది చీమలు పట్టిందని మా ఇజ్జత్ పోతుంది మానం పోతుంది అని చెప్పేసి మేమైతే తీయక చెప్పకపోతుంటే మీ మాదే అని చెప్పేసి అట్లా నడిచింది. అవన్నీ ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి, అందుకని చెప్పేసి అవుతున్నా. ఇప్పుడైతే మనం పుదీనా వేసుకున్నాం. ఈ పుదీనా మంచిగా నూనెలా గోలాలే. పుదీనా నూనెలో గోలితే స్మెల్ మంచిగా వస్తుంది. ఉన్నోళ్ళు నువ్వులు కూడా వేసుకోరు మీరు కొంచెం. ఓకే అన్న, నువ్వులు తీసుకొచ్చినావు నువ్వు మర్చిపోయినావా? ఇగో పుదీనాని మంచిగా ఇట్లా నూనెలో గోలించుకోవాలి. ఓకే చూస్తుర్రా? నాకు వీడియో తీసుకోలేరు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది, సారీ ఫ్రెండ్స్, ఏమనుకోకుర్రి. మా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ కొట్టుండ్రి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మస్తు మంది ఆదరిస్తుర్రు, వీడియోస్ మంచిగా ఉన్నాయని చెప్పేసి చాలామంది ఫోన్ల ద్వారా కూడా చెప్తుండ్రు. కానీ అందరు మంచిగానే ఉంటారు, కానీ మా క్లాస్మేట్ వాళ్ళు మాత్రమే కొంచెం మంచిగా ఉన్నారని చెప్పారు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, కానీ అప్పుడప్పుడు కొంచెం జోక్ చేస్తారు. ఇక నేను కూడా అంట చేసుకోర్రా, నా వలన మీరు నవ్వుకుంటుర్రు, అది నాకు చాలు. ఎందుకంటే మనం కూడా ఒక నలుగురిని నవ్వి నవ్వించిన వాళ్ళం అవుతాం కదా ఫ్రెండ్స్. అంత మంచి చాయిస్ అదృష్టం కూడా మనకు ఉండాలి కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే కామెడియన్స్ కమీడియన్స్ ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు ఎంతో మందిని నవ్వించారు. అందులో కూడా మనం ఒక్కోళ్ళు అనుకుందాం, పోయేది ఏమున్నది, అంతేనన్న. ఇట్లా మంచిగా దగ్గరికి గోలని స్మెల్ మంచిగా వస్తుంది ఫ్రెండ్స్.
ఇక ఇప్పుడైతే మనం టమాటాలు వేసుకుందాం. కోసిన టమాటాలు వేస్తున్నా. పుదీనా చట్నీ మీరు ఎట్లా చేస్తారు? మీరు కూడా ఇట్లనే చేస్తారా? కామెంట్ చేయండి. మా వీడియోస్ ఎట్లున్నాయి, ఏం కథ చెప్పుండ్రి ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు ఇది వీడియో తీసుకుంటా కలుపుదామంటే లేదు, అయిపోలేదా ఇంకా ఇది అన్నగారు?
ఇది
ఇంకా పట్టుకో.
ఆగు అన్నం తమ్ముడు
ఇగో ఇప్పుడైతే వేసుకున్నా, కొంచెం మగ్గాలి ఇదిగా. ఓకే, ఇగో
మూత తమ్ముడు మాకు అన్నం పెట్టే అన్నం
అన్నం ఎంత అవుతుంది అంటుండు, అక్కడ అన్నం పెట్టిండు మా అన్నగారు. ఇగో ఇక్కడ అన్నం అయితే అవుతుంది. స్ప్రింగ్ ఆనియన్స్ ఇక్కడ ఉన్నాయి. ఇంకానైతే మనము టమాటాలు వేసుకున్నాము. ఇంట్లో కొంచెం అంతా <clears throat> పసుపు, సాల్ట్ వేసుకోవాలి.
ఇదేయు
స్ప్రింగ్ ఆనియన్ అన్న.
అదే అదే నూనె కూడా
ఇంకో ఇవి కూడా నూనెలో గోలుతాయి మంచిగా గోలించుకోరి. కానీ ఇవి మన అది అర్థం కాదు. ఇప్పుడు గ్రైండర్ పట్టినప్పుడు అన్నీ అదైతే కావచ్చు. ఇవి ఉండాలి మీద
తెలుసుగా నేను అన్నప్పుడు ఉంచుతాను
ఫ్లేవర్ కోసం
ఎవరి కోసం ఉంచుతూ ఉంచుతున్నాను
అద్భుతంగా వేసేసిన.
తర్వాత
ఎందుకంటే ఉల్లిగడ్డ వేసుకోవద్దు ఫ్రెండ్స్, లాస్ట్లో వేసుకోవాలి. అది ఒకరోజు మందం అయితేనే వేసుకోవాలి. మేమైతే ఇది ఓ టెన్ డేస్ మందం చేసుకుంటున్నాం మినిమము. మేము ఇద్దరే, మేము మెస్ పార్ట్నరు. ఇంకా అందుకని చెప్పేసి ఎక్కువ ఉడవదని చెప్పేసి మేమైతే చేసుకుంటున్నాం ఇట్లా. ఇంకా ఏం చేస్తున్నారు, ఏం కథ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీరందరూ Swami Ambati triple five channel అయితే తప్పకుండా చూడుర్రి.
Like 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 subscribe comment.
ఇక్కడ అన్నలు నవ్వుతుర్రు. Thank you so much. ఇగో చెమటలు వస్తున్నాయి ఇక్కడ. అన్నగారు వీడియో తీసుకుంటు తీసుకుంటాడు ఫోన్ అయితే. నేను కూడా సాల్ట్ పసుపు వేస్తా. ఇగో పసుపు కొంచెం ఎక్కువనే పడుతుందండి.
పసుపు కొంచెం ఎక్కువ అయితే ఏం కాదు, నో ప్రాబ్లం ఫ్రెండ్స్. ఎందుకంటే పసుపు యాంటీబయాటిక్, సాల్ట్ తక్కువ వేసుకోరి, ఎందుకంటే తొందరగా బీపీ పెరుగుతుంది, మళ్ళీ కోపానికి వస్తారు, పక్క పూటలో మేము కోపానికి వస్తే ఓ లూకుంటారు కదా. బాగా తక్కువ వేసుకోరి, మళ్ళీ ఖరాబ్ అవుతుంది. ఎంత సరిపోయేంత వేసుకోండి. ఒక సీక్రెట్ సీక్రెట్ అన్న కదా నేను తర్వాత చెప్తా. సో చిన్నగా రేపు చేపలకు కావాలి మళ్ళీ రాత్రి. ఇగో చిన్న ఒక నేరబడ్డానికి కోరిక, మరీ చింత అదేంది. ఇలా వేసిన తర్వాత మంచిగా కలుపుకోరు ఇట్లా. ఈ టమాటాలకు వెళ్ళి వాటర్ వస్తాయి ఫ్రెండ్స్, నీళ్ళు వచ్చి మళ్ళీ నీళ్ళన్నీ ఇగ్గేదాకా కూడా మీరు మంచిగా గోలించుకోరు. ఓకే, నూనె అప్పటి నుంచి అట్లా
సైడ్ ఆగారే.
दूसरा जगह पे रखो ना, फिर उधर मुश्किल हो जाएगा. ఇట్లా మంచిగా వస్తుంది, దానికి స్మెల్ మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. సో ఇవైతే మంచిగా మేము ఇట్లా అయినా కొద్ది వాటర్ వస్తున్నాయి ఇలా. వాటర్ వచ్చి మళ్ళా వాటర్ ఇగ్గేదాకా కూడా మనం అట్లనే గోలించుకోవాలా. ఇగో అందులో కొన్ని అవేస్తున్నా పచ్చి పచ్చి మొత్తం తాలింపు కద్దు, బాగుంటుంది అక్కలు చక్కలు ఇట్లా వేసుకుంటే.
ఇప్పుడు ఎందుకు తాలింపుకి మొత్తం
ఎందుకంటే కొన్ని కొన్ని కూరలలో చట్నీలలో కూడా ఇప్పుడు వేస్తున్నారు కదా, డైరెక్ట్ మామిడికాయ చట్నీలు అయితే ఇప్పుడు డైరెక్ట్ వేస్తున్నారు తెలుసా. చట్నీ మాత్రం ఒక లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎంత తిన్నా కానీ తినాలనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. రియలీ జోక్ కాదు, సీరియస్. ఇవరకు మేము ఆల్రెడీ చేసినాం, బట్ మాకు టైం లేక మేము ఇన్ని రోజుల నుంచి అది చేయలేదు. సో దీన్ని పుదీనా చట్నీ మాదిరినే పుదీనా లేకుండా కొత్తిమీరతో కూడా చేయొచ్చు. అప్పుడప్పుడు మేము చేసుకుంటాం కాబట్టి మీకు కూడా చూపెడతాము ప్రాసెస్.
పుదీనా చట్నీ.
ఇంకా ఏం చేస్తుర్రు, ఇవంతా మొత్తం మగ్గాలి. మగ్గి వాటర్ అని వస్తున్నాయి చూడు పైకి. ఈ వాటర్ అని వచ్చి మళ్ళీ వాటర్ అని ఇగ్గి ఇగ్గాలన్నట్టు మొత్తం లోపలికి. ఇగ్గిన తర్వాత పక్కకు దించుకొని కొంచెం చల్లారిన తర్వాత
రైస్ బంద్ కరమ్మా.
చల్లారిన తర్వాత ఇగో ఇక్కడనైతే గ్రైండర్ పట్టుకోవాలి.
जल गया ना, जल गए जल गए जल गए।
అక్కడి నుంచి దించి వేరే జాల పెట్టు. చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఉడుకుతుంది తుక్క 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 అనుకుంటా.
पीछे जल गया जा रहा।
అయిందా? ఓపెన్ చేసి మూత ఓపెన్ పెట్టి ఏం కదా. అయ్యో బాగా పోయిందా?
ఏం కాదు.
అయితే అయితే మీ అందరి మాటలు పడి మేమైతే అన్నాము మాడగొట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఎంతమందికి నోర్లు ఊరుతున్నాయి ఫ్రెండ్స్ చెప్పండి. నిజంగా ఈ చట్నీ చేస్తే మాకే నోరు ఊరుతుంది, స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. వంటలు రావని చెప్పేసి కొత్త కొత్త వచ్చిన తమ్ముళ్ళు కానీ అన్నలు కానీ ఏమి బాధపడకుర్రి. ఇప్పుడు యూట్యూబ్లో చాలా వంటలు పెడుతుర్రు. మీకు ఏ కూర కావాలో ఆ కూర కొడితేరంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చేసేది ఏంది, పుదీనా టమాటా చట్నీ. పుదీనా టమాటా చట్నీ అని కొట్టిరనుకో యూట్యూబ్లోకి పోయి మన వీడియోనే రావచ్చు, చెప్పలేము. ఓకే, ప్రాసెస్ మంచిగా ఒకసారి చూసిన తర్వాత చేసుకుంటారంటే తొందరగా అయిపోతుంది, టేస్ట్ టేస్ట్ దొరుకుతుంది, హ్యాపీనెస్. ఇక కొందరు సీనియర్స్ ఉంటారు కదా, అంటే వాళ్ళని నువ్వు ఏమని అని ఉద్దేశం కాదు కానీ చెప్తున్నా ఎగ్జాంపుల్. ఎగ్జాంపుల్ ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళని వంటలు మెస్సులు ఉంచుకోవాలంటే బోల్ తోమంటారు, ఇది కొనుక్కరా పోరా అంటారు, అది కొనుక్కరా పో అంటారు. అంటే మేము కొత్త వచ్చినప్పుడు కూడా మమ్మల్ని అట్లనే చేయించారు కాబట్టి నేను మీ అందరికీ చెప్తున్నా, అట్లా కూడా ఉండుర్రి, నో ప్రాబ్లం. సీనియర్తో ఉంటే మంచిదే, ఎందుకంటే ప్రతి ఒక్కటి వాళ్ళే చూసుకుంటారు కాబట్టి. ఇక ఆ చాయిసెస్ మనకు లేదు అనుకుంటే సెకండరీ ఓన్గా వంట చేసుకుంటే చేసుకోవాలి. ఇట్లా నార్మల్గా చేసిన కొద్దీ మీకే అలవాటు అవుతుంది. ఓకేనా?
తీసి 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 ఏ చల్లారిందా ఇప్పుడు?
ఇంకొంచెం ఉడకనే.
ఇట్లా వేడిగా వేసి చల్లారుతుంది అది. ఇప్పుడు గ్రైండర్లో వేస్తారు.
ఆహా అట్లా అని కాదు, ఓ చూడు ఉప్పు కారం.
చల్లారినాక గ్రైండర్లో వేయాలి స్వామి.
అవును గ్రైండర్ సల్లాలకి వేయాలి, కాకపోతే
ఇంకా పొయ్యి మీద ఉడకబెడితే ఉంటే ఎప్పుడు చల్లారుతుంది.
అది కొంచెం ఇంకా నీళ్ళు ఇగ్గాలి కదా.
అదే అలా అట్లా ఉంటుంది. ఇక
ఇగో చూడు రీ దిలీపన్న బర్వాతలు ఉన్నాయని తీస్తారు లేకపోతే.
టమాటాలు ఉడికి ఇదే అత్త అత్త తాను చేస్తా.
ఓకే
నేను కానీ బొగలే బొగలే తమ్ముడు.
ఓకే ఇగో ప్రాసెస్.
కాదు, చల్లారు చల్లారు.